మేషం. మానసిక దృఢత్వం పెరుగుతుంది. కీలక వ్యవహారాల్లో సత్తాను చాటుతారు. ఇరుగు పొరుగుతో సఖ్యత ఉంటుంది. చురుగ్గా ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటారు. ఆర్థికంగా బావుంటుంది. మిత్రులు తోడుంటారు. వృషభం. మనసులోని భావాన్ని స్పష్టంగా చెప్పలేక ఇబ్బంది పడతారు. కుటుంబ వ్యవహారం చికాకు పెడుతుంది. వేళకు భోజనం ఉండదు. అకారణ విరోధం గోచరిస్తోంది. విలువైన వస్తువులు జాగ్రత్త. కంటి సమస్య ఉంటుంది. మిథునం. కీలక వ్యవహారాల్లో అదృష్టం తోడుంటుంది. తెలివితేటలకు తగిన ప్రశంసలు లభిస్తాయి. ఆర్థిక లావాదేవీలు లాభసాటిగా ఉంటాయి. శారీరక మానసిక సౌఖ్యాన్ని పొందుతారు. సామాజిక అంశాలపై ఆసక్తి పెరుగుతుంది. కర్కాటకం. విపరీతమైన ఖర్చులుంటాయి. వ్యవహారాలు బెడిసికొట్టే సూచన ఉంది. కోర్టు వ్యవహారాల్లో జాగ్రత్తగా లేకుంటే పరిహారం చెల్లించాల్సి వస్తుంది. దూర ప్రదేశాలకు వెళ్లే సూచన ఉంది. నిద్రలేమి వేధిస్తుంది. బద్ధకం వద్దు. సింహం. కోరుకున్న పని పూర్తవుతుంది. ఆదాయం బాగుంటుంది. సేవారంగంలోని వారికి గుర్తింపు లభిస్తుంది. కొత్త పరిచయాలు సంతోషాన్ని పెంచుతాయి. సంతాన వ్యవహారాలు తృప్తినిస్తాయి. ఆరోగ్యం మెరుగవుతుంది. కన్య. అభీష్టం నెరవేరుతుంది. వృత్తిగత విజయాలు లభిస్తాయి. నాయకత్వ పటిమకు గుర్తింపు లభిస్తుంది. ఆర్థిక లావాదేవీలు లాభసాటిగా ఉంటాయి. గౌరవం పెరుగుతుంది. గృహ సంబంధ వ్యవహారాలు తృప్తినిస్తాయి. తుల. ఉన్నత విద్యా ప్రయత్నాలు ముందుకు సాగవు. అశాంతి కలుగుతుంది. పెద్దలను కలుస్తారు. వైద్య ఖర్చులుంటాయి. కోర్టు వ్యవహారాల్లో జాగ్రత్త. బలహీనతల్ని బయటపెట్టకండి. దైవ చింతన పెరుగుతుంది. వృశ్చికం. ఆకస్మిక ధన నష్టం గోచరిస్తోంది. బలహీనతల్ని జయించాలి. శత్రుపీడ పెరుగుతుంది. ఉద్యోగులకు అధికారుల వేధింపులుంటాయి. సహచరుల సహకారం లభించదు. వేళకు భోజనం ఉండదు. గొడవలు వద్దు. ధనుస్సు. స్వేచ్ఛా జీవితంపై కోరిక పెరుగుతుంది. ఇతరులతో సంబంధాలు ఏర్పడతాయి. జీవిత భాగస్వామి సూచన పాటించండి. శత్రువులపై విజయం సాధిస్తారు. సంతాన సంబంధ శుభ కార్యాచరణకు ప్రణాళిక రూపొందిస్తారు. మకరం. పోటీల్లో విజయం సాధిస్తారు. ఆకస్మిక ధనలాభం ఉంది. వివాదాలు తొలగిపోతాయి. కోర్టు వ్యవహారాలు అనుకూలంగా సాగుతాయి. విందులో పాల్గొంటారు. పోగొట్టుకున్న వస్తువు తిరిగి లభించే సూచన ఉంది. కుంభం. కీలక వ్యవహారాల్లో సొంత తెలివితేటలు కాకుండా నిపుణుల సూచన పాటించండి. బద్ధకం వల్ల చిక్కులొస్తాయి. సమర్థతను నిరూపించుకోలేని పరిస్థితి నిరాశను కలిగిస్తుంది. విలువైన వస్తువులు, డాక్యుమెంట్లు జాగ్రత్త. మీనం. పనులు అనుకున్నట్లుగా సాగవు. డబ్బుకు ఇబ్బందిగా ఉంటుంది. కుటుంబ సభ్యుల తీరు చికాకు పెడుతుంది. తల్లివైపు బంధువుల గురించిన సమాచారం అందుతుంది. భూమి కొనుగోలు వ్యవహారం వాయిదా వేయండి. శుభమస్తు.